Icon star Allu Arjun Kollywood director అట్లీతో భారీ పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రేజీ మూవీ త్వరలో సెట్స్ పైకి వచ్చేందుకు రెడీ అవుతుంది. ఇదిలా ఉంటే కోలీవుడ్ స్టార్ సూర్య ఇప్పుడు టాలీవుడ్ డైరెక్టర్ వెంకీ అట్లూరితో సినిమా చేస్తున్నాడు. ఇటీవల ఈ మూవీ ప్రారంభమైంది. త్వరలో సెట్స్ పైకి ఈ క్రేజీ మూవీ రానుంది. అయితే బన్నీ చేస్తున్నట్టుగానే సూర్య కూడా చేయబోతున్నాడని ప్రచారం జరుగుతుంది. ఇంతకీ బన్నీ ఏం చేయబోతున్నాడు, సూర్య ఏం చేయబోతున్నాడు? పదండి తెలుసుకుందాం. బన్నీ అట్లీ ఈ క్రేజీ కాంబో మూవీ గురించి ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తుంటే ఇన్నాళ్లకు సెట్ అయింది. అయితే ఈ సినిమా కథ ఏంటి, బన్నీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. కానీ రకరకాల వార్తలు మాత్రం వస్తూనే ఉన్నాయి. ఇందులో బన్నీని అట్లీ సరికొత్తగా చూపించబోతున్నాడని, ముఖ్యంగా రెండు పాత్రల్లో డిఫరెంట్గా ప్రజెంట్ చేయబోతున్నాడని టాక్ వినిపిస్తుంది. ఈ రెండు పాత్రల్లో ఒకటి పాజిటివ్ క్యారెక్టర్ అయితే రెండవది నెగిటివ్ క్యారెక్టర్ అని తెలిసింది. ఈ రెండు క్యారెక్టర్స్ నువ్వా నేనా అని పోటీ పడేట్టుగా ఉంటాయని సమాచారం. ఇప్పుడు సూర్యతో వెంకీ అట్లూరి తెరకెక్కించే సినిమాలో కూడా ఇలాగే ప్లాన్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. సూర్యాని వెంకీ అట్లూరి రెండు విభిన్న పాత్రల్లో చూపించబోతున్నాడని, బలమైన కథా కథనం రెడీ చేశాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒకటి హీరో క్యారెక్టర్ అయితే రెండోది విలన్ క్యారెక్టర్. సూర్య గతంలో 24 సినిమాలో హీరోగాను విలన్గాను నటించాడు. ఇప్పుడు మరోసారి అలాంటి ప్రయత్నమే చేస్తున్నాడట. ఇది నిజమా కాదా అనేది తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా హీరో విలన్ ఒకరే అంటే కాస్త రిస్కే. మరి నిజంగా ఈ రిస్కీ ప్రయత్నం చేస్తే బన్నీ సూర్యలో ఎవరు విజేతగా నిలుస్తారో చూడాలి.